పాండురంగని భక్తుడైన నామదేవుడు ఏకాదశి వ్రతనిష్ట ఎంత చక్కగా పాటించాడో మనకు తెలుసు. ఆయన ఏకాదశి నాడు ఏమి స్వీకరించేవాడు కాదు. ఒకసారి ఆయన ఏకాదశి పాలన చేస్తూ ఉండగా ఒక విప్రుడు వచ్చి ఆకలిస్తుంది అన్నం పెట్టన్నట్ట. అయ్యా ఏకాదశి, ఈరోజు నేను వండను, పెట్టడానికి కుదరదు, ఆ కారణం చేత మీకు నేను ధాన్యము ఇవన్నీ ఇస్తాను, అంటే బియ్యము కూరలు వగేరాలన్నీ ఇస్తాను, మీరు మరొక చోట వండుకు తినండి, అంతేగాని వండి పెట్టరాదు కదా. ఏకాదశి వ్రతం పాటించేవాడు వాడు వండడు, వండి పెట్టడు, తినడు, ఇది అన్ని నియమములు ఆ రోజు. అయితే ఎవరైనా ఏకాదశి చేస్తాము అంటే వద్దని చెప్తే పాపట్ట, అదొకటి విశేషం. తినేవాడిని ఎలాగో వద్దని మనం అనం, అది వేరే విషయం. కానీ ఆకలేస్తుంది అని వచ్చిన వాడికి ఈయన ఈ పని చెప్పేట, ఎలాగైనా ఇవి తీసుకెళ్ళి మీరు వండుకోండి, నేనేం కాదన్ను, కానీ నేను మాత్రం పెట్టకూడదు అన్నాడు. నువ్వు పెడితేనే నేను కదులుతాను. అయ్యా కుదరదు, ఎంత చెప్పినా వినలేదు, కూర్చున్నాడు అంతే. ఆయన ఏం చేస్తాడు? నియమ పాలన. పైగా అతను ఒక మాట చెప్పాడు, నువ్వు నాకు ఇలాగిస్తే కుదరదు, రెండు నువ్వు వండి పెట్టానే తిను, నువ్వు కూడా నాకు తింటేనే తింటాను. గృహస్థుతో పాటు తినడం నా నియమం, పూర్వం ఇప్పుడు నియమం అది. ఇక్కడ ఈయన గారు నామదేవుడు పెద్ద పరీక్ష వచ్చింది. కానీ విష్ణు దినములందు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నియమం తప్పరాదు, అది శాస్త్రం. ఇక్కడ ఈ ఆహారం పెట్టాలని నియమాన్ని మించినది వ్రత నియమం, అందుకే వ్రతం వేరు. అదే వీడు కూడా ఉపవాసం లేడనుకోండి, తప్పకుండా చేయొచ్చు, తప్పేం లేదప్పుడు. కానీ ఉపవాస నియమం జీవితాంతం చేస్తున్నాడు. ఇలా ఒక్క సంవత్సరం పాటు చేస్తే చాలండి, వాడికి అమోఘమైన ఫలితం లభిస్తుంది. జీవితాంతం చేస్తున్నాడు నామదేవుడు. ఆయన బ్రతికే విష్ణువుకి అంకితం చేసిన వాడు విష్ణు వ్రతం చేయడాన్ని, ఏ భగవంతుడికి ఉన్న భక్తులమో తత్సంబంధమైన వ్రతం చేయడం ఆ భక్తిలో భాగం. విష్ణు వ్రత పాలన చేస్తున్న నామదేవుడు చాలా బాధపడుతూ ఇదేం పరీక్ష బాబు అనుకున్నాడు. ఎంత వేగం ఏకాదశి ద్వాదశి వస్తుందా, ఆయన భోజనం పెడతానా అనుకున్నాడు. ఆ రాత్రంతా జాగరణ, విష్ణు సంకీర్తన జరుగుతుంది. ఆయన అక్కడ కునికిపాట్లు పడుతూ ఉన్నాడు. ఉదయం వేళ అయింది ద్వాదశి. వెంటనే స్నానాదులు చేసి వంట వండి నివేదన చేసి అయ్యా భోజనానికి రండి అంటే పలకలేదు ఈ బ్రాహ్మణుడు. ఎందుకు పలకలేదు కదిలిస్తే పడిపోయాడు, మృతి చెందాడు అక్కడ. ఇప్పుడు అతనికి దుఃఖం వచ్చింది, అయ్యో నా ఇంటికి భోజనానికి వచ్చిన వాడిని చంపేసిన హంతకుడిని అయ్యాను, అన్నం పెట్టక చంపేసిన మహాపాపాత్ముడిని అయిపోయాను అన్నాడు. ఎంత వేదన అండి. దీనికి పరిష్కారం ఏమిటి? నా ఏకాదశి వ్రతం నేను చేసిన అయిపోతే నేను బాధ్యుడా అని అనుకోలేదు చూడండి. అందుకే నామదేవుడు మహానుభావుడు. ఆయన వెంటనే ఏం చేశాడంటే, మనం ఈయనకి దహన సంస్కారం చేయాలి, నాకు చితి ఏర్పాటు చేయండి, ఆయనకి నాకు ఒకేసారి తలకొరువు పెట్టండి అని చెప్పాడు. బ్రతికి ఉన్న నేను చితినెక్కితేనే ఆయనకి నేను చేసినటువంటి పాపం పోతుంది, నేను చేసిన ఏకాదశి వ్రత ఫలం నాకు దక్కుతుంది. ఇది ధర్మ సూక్ష్మం. నామదేవుడు ఏకాదశి వ్రతాన్ని ఎంత నిష్టగా పాటించాడో చూడండి. ఈ విధంగా ఆయనకి రెండు వైపులా చితి ఏర్పాటు చేయబడింది. ఆయనకి తలకొరువు పెట్టబోతుంటే ఆనందంగా కేశవా నీ వ్రతం చేసుకు వెళ్ళిపోతున్నాను అని స్మరించుతూ ఉన్నాడో లేదో ఆ చితిలో ఉన్నవాడు లేచట. లేచి లేవయ్యా అన్నాడు. ఏమి అంటే, నాకు నీ నియమం ఏంటో పరీక్షించడానికి వచ్చాను, పద భోజనం చేద్దాం అన్నాడు. నీవెవరు అంటే నేను ఒక మహాయోగినిలే, నీ నియమం పరిశీలించడానికి వచ్చాను అన్నాడు. ఆయన్ని తీసుకువెళ్ళి కాళ్ళు కడిగి ఆ రోజు ఆ ద్వాదశిలో ఆయనకు భోజనం పెట్టి ఆయనతో పాటు ఈయన భోజనం చేసి నారాయణాయ నమః విష్ణవే తుభ్యమహం సంప్రదదే అనగానే ఆ వచ్చిన యోగీశ్వరుడు చతుర్భుజాలతో శంఖచక్ర గదా పద్మధారి అయి సాక్షాత్కరించి నామదేవుణ్ణి అనుగ్రహించాడు. ఇది ఏకాదశి వ్రత నియమ పాలన వల్ల ఆ నామదేవుడు ఎలా పాటించాడు, భారతీయ ధర్మాల్లో ఎంత సూక్ష్మ సూక్ష్మ అంశాలు ఉంటాయో పరిశీలించాడు.